ఇప్పుడు ఎప్పుడో తీసుకొచ్చి సార్, మీలో మీరు అటు ఇటు తిరుగుతారు, అసలు సంగతి ఏంటిదో చెప్తే మేము కూడా అటు ఇటు తిరుగుతాం కదా సార్.
విషయం ఏంటంటే మూర్తి, నేను ఇప్పుడు చెప్పే విషయం నువ్వు మన ఇద్దరికి తప్ప ఎవరికి తెలియవద్దు. అదేంటంటే నాకు పేపర్ చదివే అలవాటు ఉంది, నీకు తెలుసుగా.
మీరు పేపర్ చదివే అలవాటు ఉన్నది నాకు కూడా తెలుసు సార్. కాకపోతే మన గెటప్ చేంజ్ చేసి ఇక్కడికి తీసుకొచ్చి ఎందుకు సార్?
అది చెప్తాను కానీ మూర్తి, ఈ నేను చెప్పే ఈ విషయం నీకు నాకు తప్ప ఎవరికి తెలియదు.
ఇంత సీరియస్గా చెప్తారంటే మ్యాటర్ పెద్దదే ఉన్నట్టున్నది సార్. మన టీంను పిలిపిమంటారు సార్ మరి?
ఇది టీంతో కలిసే సర్చ్ ఆపరేషన్ కాదు మూర్తి, ఎందుకంటే నా ఈ విషయంలో నా నీడను కూడా నేను నమ్మలేను.
అసలు విషయం ఏంటో చెప్పండి సార్, నాకు కూడా అర్థమైతే లేదు.
నీకు ఒక విషయం తెలుసా? నీకు ఒక విషయం చెప్పినా గుర్తుందా? తొమ్మిది సంవత్సరాల పాప మిస్ అయిందని చెప్పేసి ఒక న్యూస్ వచ్చింది మన దగ్గర.
అవును సార్.
సో ఆ కేసు మనం కాకుండా మనకు అప్పుడు బిజీ ఉండడం వల్ల వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళమని చెప్పినాం, గుర్తుంది కదా?
అవును గుర్తుంది.
సో వాళ్ళు టేకప్ చేసిన పరంగా వాళ్ళు చేసిన సర్చ్ ఆపరేషన్లో వాళ్ళకి ఎలాంటి క్లూస్ దొరకలేదు మూర్తి.
ఎందుకు సార్?
అదే నాకు అర్థం కావట్లేదు. బేబీ ఇంతవరకు కూడా వాళ్ళకి దొరకలేదు. బేబీ మిస్ అయ్యి ఇప్పటికి దాదాపు టెన్ డేస్ అవుతుంది, ఒక్క క్లూ కూడా దొరకలేదు. మొన్ననే కోర్టులో కూడా ఈ కేసుని కొట్టివేయడం జరిగింది. నా మనసు ఎందుకో చెప్తుంది మూర్తి, ఖచ్చితంగా బేబీకి సంబంధించిన క్లూస్ ఏమైనా దొరుకు దొరుకుతాయా? బేబీ అసలు నిజంగా బ్రతికే ఉందా, లేకపోతే ఎవరైనా మిస్ అంటే మిస్సింగ్ చేసి కిడ్నాప్ చేసి ఏమైనా మనీ గురించి అని చెప్పి చూస్తున్నారా? ఇవన్నీ సందేహాలు నా మైండ్లో అలానే ఉన్నాయి. నీకు తెలుసు కదా, నేను నా కేసు గురించి ఆలోచిస్తే అది పూర్తయ్యేదాకా నాకు నిద్ర కూడా పట్టదు. సో ఆ విషయం గురించి వచ్చినా.
అవునా సార్?
అవును మూర్తి.
సార్ మరి ఈ ప్లేస్కి ఎందుకు తీసుకొచ్చింది సార్?
మూర్తి, అమ్మాయి మిస్ అయింది ఈ ప్లేస్లోనే. ఈ ప్లేస్లో వాళ్ళ ఫ్రెండ్ని కలవడానికి బా ఇంటి ఇంటికాడ వాళ్ళ ఫ్రెండ్ని కలుస్తా అని చెప్పేసి బయలుదేరింది. వాళ్ళ ఫ్రెండ్ ఇల్లు ఆధార్లో ఉంది. కానీ బేబీ యొక్క మిస్ అయింది అంటే ఎవరు మనకు తెలిసిన వివరాల ప్రకారం బేబీని కార్లో లిఫ్ట్ చేసుకొని వెళ్ళింది మాత్రం ఈ రూట్లో అని చెప్పారు. సో నా గెస్ కరెక్ట్ అయితే అక్కడ ఉన్న సీసీ కెమెరాల్లో ఈ ఫోటేజ్ లేదు. అంటే ఇక్కడ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ తర్వాత ఉన్న సీసీ కెమెరాల్లో ఏ ఫోటేజ్ కూడా కార్కి సంబంధించిన ఆనవాళ్ళు కానీ ఆ నెంబర్ కానీ ఏది ఐడెంటిఫై కాలేదు. ఉంటే బేబీ ఈ ఫైవ్ ఫైవ్ కిలోమీటర్ చుట్టుపక్కల ఎక్కడైనా ఉండాలి, దానికి సంబంధించిన కారు వివరాలన్నా ఉండాలి. లేకపోతే ప్రతి ఒక్క వ్యక్తి ఏదైనా ఏదో ఒక చెడు చేయాలనుకున్నప్పుడు మన క్లూ ఏదో ఒకటి మిస్ చేసే పోతాడు. మనకి ఏదో ఒక ఆధారం ఖచ్చితంగా వదిలిపెడతాడు, ఆ ఆధారం దొరకబట్టాలి. కొట్టేసిన ఈ కేసుని రీఓపెన్ చేసి ఆ పాపని కాపాడాలి, లేకపోతే ఆ పాపకు జరిగిన అన్యాయానికి ఏదో ఒక పరిష్కారం అయితే ఆలోచించాలి, వాళ్ళకి న్యాయం చేయాలి మూర్తి, ఖచ్చితంగా న్యాయం చేయాల్సిందే.
కొట్టేసిన కేసు గురించి మళ్ళీ రీఓపెన్ చేసుడు ఎందుకు సార్? వాళ్ళైతే చేయలేదా ఆపరేషన్? వదిలేయండి సార్ ఆ కేసును, మళ్ళీ రీఓపెన్ చేయకండి, అది అయిపోయింది కదా, వదిలేయండి.
ఏంటి మూర్తి వదిలేయాలా? తొమ్మిది సంవత్సరాల పాప మూర్తి, పోనీ వదిలేయాలంటున్నావు, కేసు కొట్టేసిరంటున్నావు, పాప దొరికిందా? ఏది పాప ఆచూకీ ఏది?
ఇంతవరకు ఏం దొరకలేదు సార్.
మరి ఆ పాపని కన్నా తల్లిదండ్రుల వేదన ఎలా ఉంటుంది మూర్తి, ఎలా ఉంటుంది చెప్పు.
ఓకే సారీ సార్, క్షమించండి సార్ నన్ను. ఇంతకీ ఇప్పుడు మనం ఏం చేద్దాం సార్ మరి?
ఒక పని చేద్దాం మూర్తి, పాప మిస్ అయింది ఈ ప్లేస్లో కాబట్టి ఇక్కడ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ లోపు ఇద్దరం కలిసి డివైడ్ అయ్యి వెతుకుదాం.
చెప్పండి సార్.
నేను ఈ దారిలో వెతుకుతా, నువ్వు ఆ దారిలో వెతుకు.
ఓకే
పాప ఆ రోజు చేసుకున్న డ్రెస్ వచ్చేసి pink colour dress. So top legging మొత్తం కూడా పింక్ కలరే. సో పాపకు సంబంధించిన ఏ చిన్న క్లూ ఉన్నా కానీ నాకు ఫోన్ చేయి. ఆ కారు ఆనవాళ్ళు ఉన్నా నాకు ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేయి. నాకేదైనా క్లూ క్లూ దొరికినా కూడా నేను ఖచ్చితంగా నీకు ఇన్ఫార్మ్ చేస్తా. ఇది మన ఇద్దరం చేసినా ఎవరు తెలియదు, సైలెంట్గా చేయాల్సిందే, ఓకేనా?
ఓకే ఓకే సార్, నేను ఇటేలన్నా.
దొరికేదాకా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వెళ్ళేసాయి.
ఓకే. ఇక్కడ అన్ని పాత పడ్డ బంగ్లాలే ఉన్నాయి కదా, ఇక్కడ ఏం కనబడతలేవు కదా. ఇక్కడ పాడుపడ్డ బంగ్లాలు బాగున్నాయి, ఎక్కడైనా ఎతుకుతాం. సార్కి అయితే ఫోన్ చేసి అయితే చెప్తాం. సార్
ఆ మూర్తి చెప్పు.
ఇక్కడ పాడుపడ్డ బంగ్లాలు బాగున్నాయి సార్.
పాడోట బిల్డింగ్లా ఎక్కడా?
ఓ ఇటు సైడ్ రైట్ సైడ్ వెళ్ళమన్నారు కదా సార్, అక్కడనే.
సరే నువ్వు అక్కడే ఉండు, నేను వస్తున్నా. చెప్పు, ఏదైనా ఆనవాళ్ళు దొరికిందా?
ఇక్కడ ఏం దొరకలేదు సార్, అన్ని పాడుపడ్డ బంగ్లాలే ఉన్నాయి.
పాడోట కరెక్ట్గానే మూర్తి. నిజంగా అసలు ఇక్కడ నుంచి జనాలు ఎంత అసలు ఈ ఈ బిల్డింగ్స్ ఎప్పటి నుంచి ఇలా ఖాళీగా ఉంటున్నాయో తెలుసుకోవాలి ఫస్ట్ మనం.
ఇవే సార్, ఇవే చుట్టూ
ఇవేనా అంటే నీ ఉద్దేశం ఇట్లాంటి బిల్డింగ్స్లల్లో కిడ్నాప్ చేసి ఉంచుతారనా?
ఆ టైప్లోనే కొడుతుంది.
అసలు ఏం కొంచెం సౌండ్ కూడా ఏం వస్తలేదు కదా మూర్తి ఇక్కడ, అసలు అంత నిశ్శబ్దంగా ఉంది. నా గెస్ కరెక్ట్ అయితే ఈ లోపలికి వెళ్ళడానికి ఇంకే వేరే ఏదైనా దారి ఉంటుందేమో,
కనుక్కోవాలా సార్ మనం.
ఒకసారి అటు లోపలికి వెళ్ళి చూద్దాం. ఎందుకంటే ఇదంతా బ్యాక్ సైడ్గానే ఉంది, దీని లోపలి సైడ్ చూస్తే మనకు క్లారిటీ వస్తుంది, ఎవరైనా మనుషులు ఎవరైనా ఉంటున్నారా లేకపోతే ఇక్కడ ఇంకేమైనా జరుగుతుందా తెలుసుకోవచ్చు.
మూర్తి సైలెన్స్ ఉండు. ఈ దారి నుంచి ఇది ఎంట్రన్స్ ఇదే ఉన్నట్టుంది. సైలెన్స్ ఉండు, ఎవరైనా ఉంటే మనం వెళ్ళే టైంకి వాళ్ళు తప్పించుకోవచ్చు. ముందైతే పాపను సేవ్ చేయాలి, ఓకేనా? మెల్లిగా.
అరే ఎంతసేపు అన్నా, ఆల్రెడీ కోర్టుల కేసు కొట్టేసిర్రు కదా, ఇక్కడ ఎన్ని రోజులు ఉండాలి నేను? ఎంతసేపు ఏదో ఒకటి సెట్ చేయి. నా దిమాగ్ మొత్తం ఖరాబ్ అవుతుంది, నాకు తిక్క లేచిందంటే ఇన్నే వేసేస్తా.
ఉన్నాడు సార్. మూర్తి ఆగు మూర్తి, సౌండ్ చేయకు, రక్కనే ఉందని. అరే ఇప్పటిప్పుడే అంటే ఇల్లు ఎక్కడ ఉన్నాడు అంటే బేబీ ఆచికి ఇక్కడ ఎక్కడ ఉంది, ఖచ్చితంగా పట్టుకోవాల్సింది. దాన్ని పట్టుకుంది నిజం రాదు. మిస్ అయిపోయిండు.
టెన్షన్ పడకండి సార్, వాడు మిస్ అయినా కూడా ఇక్కడనే దొరుకుతాడు ఖచ్చితంగా.
టెన్షన్ పడకుండా ఎలా ఉంటాడు మూర్తి? తొమ్మిది సంవత్సరాల పాప, అసలు ఆ పాపను ఏం చేసినా కూడా తెలియదు.
వా
వాడు ఇప్పటిదాకా పది రోజుల దాకా పాపను బతికించిండా లేకపోతే కిడ్నాప్ చేసిండా? వీడు పారిపోయి వచ్చి ఇక్కడ ఉన్నాడు, ఏం తెలియకుండా ఎట్లా మూర్తి? వాడిని ఎట్లయినా పట్టుకోవాలా మూర్తి? పద.
అన్నా ఎవరో వచ్చిండే, ఇన్ని రోజులు ఎవరు రాంది, ఒక ఇద్దరు ఎవరో వచ్చిర్రే, వాళ్ళు నన్ను చూసినట్టు డౌట్ వస్తుంది అన్న. నువ్వేం చేస్తావో నాకు తెలియదు, వాళ్ళు ఎవరో నాకు ఇమ్మీడియట్ గా తెలియాలి. నాకు అసలే చాలా టెన్షన్ గా ఉంది.
సార్ సార్ వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళు వెళ్తున్నారు, గల్ల చెప్తా, వాడు వెళ్తున్నారు వాళ్ళు.
ఏడు మూర్తి,
ఇటు సైడ్ వెళ్ళి
వాడిని వదిలే ప్రసక్తే లేదు మూర్తి. ఇన్ని రోజులు క్లూ ఏం లేదనుకున్నా, కానీ ఖచ్చితంగా ఆడే అసలైన క్లూ.
అచ్చా వీళ్ళు డిటెక్టివ్, ఈయన దయ, కానీ ఎన్నుకోడు ఎవడు ఎక్కడో చూసినట్టుందిగా. వీడు వాడే, వీడు మనకు తెలిసినోడే.
మూర్తి నువ్వు ఇక్కడ ఉండు.
హలో,
నువ్వెవరో నాకు తెలుసురా.
ఎవర్రా నువ్వు? నా ఫోన్కి చేసినావు?
నేనెవరైతే నీకేంద్రా, నీ గురించి మొత్తం తెలుసు, నీ ఫ్యామిలీ డీటెయిల్స్ తెలుసు. నీ పేరు మూర్తే కదా?
ఫస్ట్ నువ్వు ఎవరో చెప్పు, నువ్వు ఎక్కడున్నావు చెప్పు, నీ సంగతి చెప్తాం.
ఎందుకురా అయిపోయిన కేసును పట్టుకొని ఎత్తుక్కుంటూ వచ్చారు?
నీకోసమే రా ఇదంతా ఆపరేషన్.
సంగతి చెప్తాంరా.
ఎవర్రా మీరు? నాకెందుకు ఫోన్ చేసిళ్ళు?
నీకొక విషయం చెప్తా, నువ్వు ముందైతే అది క్లారిటీగా విను ఫస్ట్.
నువ్వు భయపట్టిస్తే నీ భయపడే రకాన్ని కాదురా.
నీకొక యాభై లక్షలు ఇస్తా నేను, వాన్నేసేయ్.
యాభై లక్షలా? యాభై లక్షలు అంటే కష్టం.
సరే మరి ఒక డెబ్బై లక్షలు ఒక ఫ్లాట్ రాసిస్తా, ఓకేనా? వాన్నేసేయ్.
ఏంది డెబ్బై లక్షలా? సరే ఓకే ఓకే, నా పని అయిపోయినాక ఫోన్ చేస్తా. డెబ్బై లక్షలా? నా లైఫ్లో సెటిల్ అయ్యే ఛాన్స్ వచ్చింది. ఇది ఒక్కటి నేను సెడి చేస్తే నా పని అయిపోయినట్టే. క్లోజ్. టైం చూసి మా సార్ని వేసేయాలి. కనిపించలేదు సార్.
ఇక్కడ మూర్తిడు మూర్తి, నిన్నేం చేద్దాం అసలు? ఏంటి మూర్తి,
కట్టున్నాయని తొవ్వలున్నాయని జడ్జిన
ఫస్ట్ ఎక్కడ ఉన్నాడు? ఫస్ట్ పాపని ఎత్తుకాల మూర్తి, పా నడు.
మిస్ అయిపోయింది, మిస్ అయిపోయింది. మా సార్ని ఇలా వేసేద్దాం అనుకున్నా. వస్తున్నా వస్తున్నా.
అన్న ఎవరో ఇద్దరు వచ్చిర్రే.
ఎవర్రా వచ్చింది?
వీళ్ళిద్దరిట్లలో నేను ఒకరిని సెట్ చేసిన. అసలు వీళ్ళు ఎందుకు వచ్చిర్రు, ఏం ఎంక్వైరీ చేస్తారో నువ్వు కంపల్సరీ తెలుసుకోవాలన్నా.
పాపను అక్కడి నుంచి తొందరగా తీసుకెళ్ళాలరా.
ఏంది పాపం తీసుకొని వెళ్ళాలన్నా? సరే అన్న సరే, నేను చెప్పింది నేను చేస్తా.
తప్పించుకుందాం అనుకున్నావా?
ఆ పాపకి ఏమైతే నీకేంట్రా?
తొమ్మిది సంవత్సరాల పాపను కూడా చూడకుండా పట్టుకో. నన్ను కాదు మూర్తి, మూర్తి నన్ను ఎందుకు పట్టుకుంటున్నా మూర్తి? డెబ్బై లక్షల తొమ్మిది సంవత్సరాల పాప మూర్తి, ఇంత నమ్మక ద్రోహం చేస్తావా నువ్వు? ఇంత నమ్మక ద్రోహమా మూర్తి, ఇంత నమ్మక ద్రోహమా?
అక్కడ డెబ్బై లక్షలు ఆఫర్ చేసింది సార్. ఎన్ని సంవత్సరాలు చేసినా మనం అక్కడ రాని డబ్బు ఇక్కడ ఇస్తాను సార్.
డబ్బు డబ్బు డబ్బు, ఆ డెబ్బై లక్షల గురించి ఆలోచిస్తాను, తొమ్మిది సంవత్సరాల పాప గురించి ఆలోచిస్తావా? ఆ పాప ప్లేస్లో నీ పాపను నా పాపను ఉంటే ఇస్తావా మూర్తి?
ఇక్కడ నిన్ను చంపేస్తే నా లైఫ్ సెటిల్ అయితే అక్కడ ఉండేది మా పాప కాదు కదా.
మూర్తి అలా మా మూర్తికి అన్ని విషయాలు తెలిసాయి నాతో ఇట్లా. అంటే ఇప్పటిదాకా క్లూ దొరకకపోవడానికి కారణం మూర్తి అన్నమాట. దీంట్లో ఏమన్నా ఆడైతే ఏటో ఈడన్నమాట. ఏదేమైనా నిన్ను వదలను మూర్తిగా, నిన్ను వదలా వాడిని వదలా పాపని ఎట్లనే కాపాడతా. పాపా పాపా ధని, రే మీరెవర్రా? రే ధని,
మా మా అన్న చెప్పాక నేను ఇచ్చిపెట్టేదే లేదు.
అరే చిన్న పాపరా ధని. ఎంతమంది ఉన్నారా మొత్తం?
బాబాకి ఏమైతే నీకేంద్రా?
ఇందులో ఎవ్వరు ఇన్వాల్వ్ అయినా ఏ ఒక్క వ్యక్తిని విడిచిపెట్టే ప్రసక్తే లేదురా.
పాపం చంపిన వారా
లేకపోతే చిన్న చిన్న పిల్లల్ని కిడ్నాప్ చేసి ఏం చేస్తారా?
అన్నా, మనల్ని చంపిల్లే.
ఎవర్రా మనల్ని చంపేది? ఇవాళ వాడిని కథం చేయండి, ఇక్కడ నుండి పోయేదే లేదు. ఎవర్రా నన్ను కొట్టింది?
నేనేరా.
ఇంత మోసమా?
మోసం చేసింది మూర్తి కాదురా మీరు. చిన్న పాపని చూడకుండా ఎత్తుకెళ్ళి ఏం చేస్తున్నారా పాపల్ని? మేము కావాలని చెప్పి ఇద్దరం కలిసి స్కెచ్ చేసినాం రా, మా వలలో చిక్కిర్రా మీరు. అసలు పిల్లల్ని ఏం చేస్తున్నారా?
లేస్తలేదు సార్.
లేస్తలేదా? అరే పాపకి ఏం చేసి చెప్పురా, పాపకి ఏం చేసి చెప్పురా, రై పాపకి ఏం చేసినావు చెప్పురా, ఏం చేసినావురా పాపకి చెప్పురా.
పాపను చంపేశాం రా.
చంపేసినావు, చంపేస్తావారా? పాపని చంపేస్తావు, నిన్ను చంపేస్తావు రా ఇప్పుడు.
తప్పైంది తప్పైంది, పాపని ఏం చేయలేదు, మత్తు సూది ఇచ్చామంతే. రెండు రోజులకు ఒకటి ఇస్తున్నాం.
అసలు పాప అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారా? పాపని తొందర హాస్పిటల్ తీసుకుపోయి వాడిని కస్టడీలోకి తీసుకొని హాస్పిటల్ తీసుకుపోయి.
రారా.